హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి ఫ్రెండ్స్. మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాం. మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్కి, చాలా thanks అండి. మేమైతే ఈరోజు మంచి వీడియో మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాం. ఎందుకంటే మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నా కానీ మీకు మళ్ళీ వెయిట్ చేయించడం అనేది మాకు ఇష్టం లేదండి. మీరు చాలా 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 వెయిట్ చేస్తున్నారని మాకైతే అనిపిస్తుంది. మీరు కామెంట్ చేసే విధానం చూస్తుంటే ఎంత బాగా రెస్పాన్స్ అవుతున్నారు మా వీడియోల కోసం, ఇలా వెయిట్ చేస్తున్నారని చెప్పేసి మేము ఇంకో వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. చూసి ఎంజాయ్ చేయండి. మరి ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి స్టోరీస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము అలాంటి స్టోరీ చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లత మాట్లాడుతుంది వినండి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సంతోషంగా ఉన్నామబ్బా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మేము రోజు ఏడు గంటలకి ఏడున్నర ఆ టైంలో ఖచ్చితంగా లైవ్కి వస్తాం. మీరు ఎవరెవరు మాతో మాట్లాడాలనుకుంటున్నారు డైరెక్ట్గా మీరు లైవ్కి వచ్చి మాతో మాట్లాడొచ్చు ఫ్రెండ్స్. డైలీ మనం లైవ్లో ఉండి మాట్లాడుకుందాం. ఎలాంటి స్టోరీస్ మన వీడియోలు పెడితే బాగుంటుంది అనేది మాట్లాడుకుందాం. మీరైతే లైవ్కి రండి. లైవ్కి వచ్చి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునాలి అని మీకు అనిపిస్తే, మాతో మీ అన్నీ షేర్ చేసుకోవాలి అని అనుకుంటే మాతో పాటు మీరు లైవ్కి రండి. ఏడు ఏడున్నరకి ఖచ్చితంగా డైలీ లైవ్కి వస్తాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, నిన్నైతే లైవ్కి వచ్చాము, కానీ ఫస్ట్ టైం కదా లైవ్కి రావడము. చాలా తక్కువ మంది వచ్చారు. లైవ్కి చాలా ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటే మా అభిప్రాయాలను, మా స్టోరీలను మనం ఎలా ముందుకు వెళ్దాం, ఇంకా ఇంకా ఎలాంటి మంచి మంచి స్టోరీ చేద్దాము అనే దాని మీద మనం డిస్కషన్ చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలను మీరు ఎలా వాళ్ళతో డిస్కషన్ చేయాలనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, మీ మనసులో ఉన్న మాటలన్నీ చెప్పండి. మీరు స్పందిస్తున్నట్టుగా మేము మీకు రిప్లైలు ఇస్తూ ఉంటాము. అందుకే మనము ఎలా స్టార్ట్ చేద్దాము ఏంటి అనేది ఈ వీడియోలో కూడా చెప్పండి మీ అభిప్రాయాలను. లైవ్కు రావాలా వద్దా అనేది కూడా మీరు చెప్పండి ఫ్రెండ్స్. మాతో మీరు మాట్లాడాలనుకుంటున్నారు కదా, అందుకే మీరు ఎంతగా ఇష్టపడుతున్నారు మాతో మాట్లాడడానికి అని చెప్పేసి మేము కూడా లైవ్కి రావాలని ఇష్టపడుతున్నాం ఫ్రెండ్స్. అందుకే మనము డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవాలంటే లైవ్లోనే సాధ్యమవుతుంది. పదండి మరి ఇంటింటి రామాయణం తొంభయో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం ఇప్పుడైతే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇద్దరము ఈ అడవిలో ఇరుక్కుపోయాం ఫ్రెండ్స్. ఎక్కడ దారి తెలియట్లేదు. మా ఊరికి వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఆ శ్రీధర్ గారికి ఫోన్ చేశాడు మా ఆయన. ఆ శ్రీధర్ గారు వచ్చి ఏం చేస్తాడో అని భయంగా ఉంది. మా ఆయన మంచితనానికి అస్సలు హద్దులు లేవండి. ఎప్పుడు ఎవరిని నమ్మాలో అసలు మా ఆయనకు తెలియనే తెలియట్లేదు. ఎంత చెప్పినా కూడా వాని మాటే నమ్ముతున్నాడు కానీ నా మాట అస్సలు నమ్మట్లేదండి. అసలు చాలా బాధగా ఉంది నాకు. ఇంత అమాయకంగా ఉన్నాడేంటో నా మొగుడు. అసలు ఎప్పుడు ఏం అర్థం కాదు. ఏం చెప్పినా వినడు, అసలు వినట్లేదు కూడా. అసలు వద్దు అని చెప్పాను, గంగ దగ్గర నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదామండి అని చెప్పాను. అయినా వినకుండా నా మీద అతి ప్రేమతో ఇలా చేశాడండి. మా ఆయనంత ప్రేమ ఎవ్వరు చూసుకోలేదు నన్ను. కానీ ఈ బట్టలు తీసుకొద్దామని చెప్పి షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్కి వెళ్ళే దారిలోనే ఎటు తిప్పాడో ఏమో, అసలు ఈ అడవిలోనే అక్కడిటు తిరుగుతూ గంట రెండు గంటల నుంచి అడవిలోనే ఇరుక్కుపోయామండి. ఒక చోట కూర్చోలేము, నిల్చోలేము, ఎక్కడి నుంచి ఏ జంతువు వస్తుందో అని భయంగా ఉంది. అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ శ్రీధర్ గారికి ఫోన్ చేశాడు, వాడు వస్తాడో ఇంకా ఎవరినైనా పంపిస్తాడో ఏం అర్థం కాకుండా ఉంది. రాజానేమో ధైర్యంగా ఉండు ధైర్యంగా ఉండు అని చెప్తూనే ఉన్నారు, కానీ నా మనసుకైతే ఏదో ఆందోళన భయం మొదలైందండి. శ్రీవారు ఏమండి, ఇక్కడ నిల్చుందాము, లేదంటే కాసేపు కూర్చుందామండి. కాళ్ళు లాగుతూ ఉన్నాయి. నేనేమో నడుస్తానని చెప్పాను, కానీ కాళ్ళు లాగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడేమో చెట్లున్నాయండి, బాగుంది వాతావరణం ఇక్కడైతే. అయ్యి ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, కోసుకొని తిందామా?
కాసేపు అక్కడే కూర్చుందామే అంటే వినవు. ఆ? నడుస్తాను నడుస్తానని గోల చేసావు. ఆ నడు నడు బిడ్డ నడు. నీకు మంచిగా చెప్తే అర్థం కాదే. నేను సంకన ఎత్తుకోనా, చిన్న పిల్లవా నువ్వు <laughs> ఎత్తుకోవడానికి? ఆడొస్తాడే కొద్దిసేపు కూర్చుందామంటే నడు ఇట్లా నడుద్దామని చెప్పి తీసుకొచ్చావు నన్ను. ఆ మన ఊరు రాకుండా వేరే ఊరు వచ్చిందనుకో అప్పుడు అవుతుంది మంచిగా నీకు. లేదు బంగారం, ఆ ఫ్రూట్స్ తింటారో తినరో తెలియంది ఎందుకు తినడం? ఆ, చూడ్డానికి బాగా కనిపిస్తున్నాయి కానీ వద్దమ్మా. ఆ, నా కొడుకున్నాడు మళ్ళీ కడుపులో, వాడికి ఏమన్నా ప్రాబ్లం అయిందంటే నేను తట్టుకోలేనే బేబీ.
అంటే మీ ఉద్దేశం ఏంటండి? నాకేమైనా పర్వాలేదు కానీ నీ కొడుకుకేం అవ్వద్దా?
నీకు ఏమవ్వద్దు, నా పుట్టబోయే కొడుకుకి ఏమవ్వద్దే. నీకేమన్నా అయిందంటే వాడికి అవుతుంది, వాడికి ఏమన్నా అయిందంటే నీకు అవుతుంది. పిచ్చిదానా. ఆ, ఒకరికి అయ్యి ఒకరికి కాకుండా ఉంటుందా? లేని పోనీ తింటాను అనకు. నీకు రేపటి నుంచి బోలెడన్ని తెచ్చి పెడతాను, నువ్వేమి కావాలంటే అవి తెచ్చి పెడతాను. ఆ, మన దగ్గర లేకనా ఫ్రూట్స్? మన పొలం దగ్గరనే చాలా ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఆ, లేదంటే కొనుక్కొస్తాను. నీకెందుకే ఇవి తినడం, ఆకలిగా ఉందని అంటావు. శ్రీధర్ గాడు వచ్చేదాకా ఆగవు. ఎందుకే నాకు ఇలా తలనొప్పి తెస్తున్నావు బంగారు కొండ? కొద్దిసేపు ఓపిక పట్టి గిడ కూర్చుందామే.
ఏమండి శ్రీవారు, ఏదో సౌండ్ వస్తుందండి, కారు అనుకుంటా మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాడేమో ఆ శ్రీధరు.
అవునే, వినిపిస్తుంది సౌండు. అయితే మనం మళ్ళీ వాడికి ఫోన్ చేద్దామంటావా?
చెయ్యండి మరి, దగ్గరకు వచ్చాడేమో వెతుక్కుంటూ. ఇక్కడ అడవిలో అతను కూడా తిరిగితే అతను తిరిగి మనం తిరిగి ఇలాగే తెల్లారుతుంది.
సరే ఉండు, చేస్తాను వాడికి ఫోన్.
హలో, ఎక్కడున్నావురా శ్రీధర్? ఇగో నీకు దగ్గరలోనే ఉన్నాను రా, లొకేషన్ పెట్టావు కదా, ఇంక వచ్చేస్తాను, ఐదు నిమిషాల్లో నీ ముందే ఉంటాను. అదే మళ్ళీ రూట్ తెలుస్తుందా లేదా అని కాల్ చేశాను రా. మరి తెలుస్తుంది కదా, పర్వాలేదు కదా, ఇబ్బంది పెడుతున్నానా రా నిన్ను? ఇబ్బంది అనుకుంటే ఎట్లా రా, ఫ్రెండ్షిప్ లో ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే ఎలా చెప్పు. ఓకే అయితే ఓకే, రా రా మెల్లగా రా. ఏ అక్కడేం చేస్తున్నావే, చెట్ల మీద ఎగురుతున్నావేంది చీకట్లో? లత ఎగురొద్దు నువ్వు అట్లా, ఉట్టి మనిషివి కాదు, ఇట్రా.
ఏ ఆ ఫ్రూట్స్ కోసి నేను ఏమైనా తింటా అనుకున్నారా? మీరు చెప్పారు కదా తింటారో తినరో అనే డౌట్గా చెప్పినాక మళ్ళీ తెంపుతానా నేను? మామూలుగా చూద్దాం అనుకున్నాను, అవి ఎలా ఉన్నాయి ఫ్రూట్స్, అసలు ఏం ఫ్రూట్స్ అని తెంపుదాం అనుకున్నానండి, అంతే.
అది కాదు పిచ్చి మొఖం దానా, అలా చిన్న పిల్లలాగా ఎగురుతున్నావు. ఈ వయసులో ఎగురుతారా? అది కూడా ఈ సమయంలో ఎగురుతారా చెప్పు. అది కాదే బంగారు కొండ, నువ్వు ఎగురొద్దు. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ఉండాలి. నీకు నేను చెప్పాలనా, ఏ నువ్వు ఆడపిల్లవి, కొంతమంది ఆడవాళ్ళని చూసి నేర్చుకుంటారు, నువ్వు అలా నేర్చుకోవాలి. ఇప్పుడు మన హరిత ఆల్రెడీ ప్రెగ్నెంట్ సమయంలో ఏమేం పనులు చేసింది, ఏమేం పనులు చేయలేదు వాళ్ళకు అలా తెలుసుకోవాలి, అడిగి తెలుసుకోవాలి. నువ్వేమో ఇలా ఎగురుతూ ఉంటే నా పానమేమో ఇట్లా కొట్టుకుంటుంది, గుండె జారినట్టు అవుతుంది నువ్వు ఎగురుతుంటే. నువ్వు చిన్న పిల్ల చేష్టలు చేస్తున్నావు.
సారీ అండి శ్రీవారు, మళ్ళీ ఎప్పుడు అలాంటి పని చెయ్యనులే, మీరు చెప్పినట్టే వింటాను, సరేనా?
ఓకేలే ఓకేలే.
మనము విహారయాత్రకు లేదంటే హనీమూన్కు వచ్చినట్టుంది ఈ అడవిలో తిరగడం కదా అండి. అసలు భయం లేకుండా పోయింది నాకు కూడా. ఇప్పుడు భయమేం వేయట్లేదు, ఎందుకంటే ఇంత వెన్నెల రాత్రి చాలా బాగుందండి. ఈ రాత్రంతా ఇలాగే ఉండమన్నా ఉంటానండి.
ఉంటావు ఉంటావు, ఎందుకు ఉండవే నువ్వు, అన్నిటికీ అడ్జస్ట్మెంట్ అయ్యి ఉంటావు. కానీ ఒక్కోసారి పిచ్చి లేపి మొత్తం నెగిటివ్గా మాట్లాడి నా మైండ్ మొత్తం పాడు చేస్తావు. ఏడ పోయినా, ఇంట్లో అయినా బయటైనా రోడ్డు మీదైనా పెన్లాను మాత్రం అత్తుకొని ఉంటాడు ఇరవై నాలుగు గంటలు. సిగ్గులేదు రాజగానికి. నాకేమో అడావుడి పెట్టేసి నన్నేమో ముప్పు తిప్పలు పెట్టి ఈ రాత్రి వచ్చేసేరో, నేను ఈడ అడవిలో చిక్కుకున్నాను రో, అది రో ఇది రో అని మాట్లాడి ఇప్పుడు ఎంత మంచిగా ఇద్దరు రొమాన్స్ చేసుకుంటున్నారు చూడు. సిగ్గైనా ఉండాలి కొంచెమైనా. నన్ను ఇంతగా ఇబ్బంది పెట్టి మీరు ఇంత హ్యాపీగా ఉంటారా? దేశం మీద ఈ రాజుగానికి ఒక్కనికే పెళ్ళాం ఉందనుకుంటా, ఇంకెవ్వరికి లేదనుకుంటా. ఏమన్నా కథలు పడతాడా? ఇరవై నాలుగు గంటలు పట్టుకొనే ఉంటాడు, దాన్ని వదిలిపెట్టాడు. అంతగానం ఏముందో మరి దాంట్లో. అరే అరే రే, చూడలేక చస్తున్నాను రా బాబు, ఆపరా నీ రొమాన్స్. ఏ వదులు, ఆడొచ్చినట్టున్నాడు శ్రీధర్ గాడు. అరే నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను రా, సారీ రా శ్రీధర్. అలా ఏమనుకోకురా, ఒకరికి ఆపదొస్తే ఒకరము సాయం చేసుకోకపోతే ఎలా? ఫ్రెండ్షిప్ అన్నదానికి అర్థం ఏమైనా ఉంటుందా రా? నాకు తెలుసురా నీ మనసు ఎంత మంచిదో. సరే పోదాం పదరా. పద లత.
ఎట్లా చూస్తుంది చూడు, నా మీద పగ తీర్చుకుందామన్నట్టు ఎదురు చూస్తుంది. నీకన్నా ముందే నేను స్కెచ్ చేస్తున్నానే, ఎందుకే అంత కోపం చూస్తున్నావు? హ, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు.
నాకు తెలుసురా, నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ నాకు తెలుసు. మా ఆయన ముందట భయపడ భయపడ్డట్టు నటిస్తున్నావు అంతే తప్ప లోపలొకటి బయటకొకటి ఉంటుంది నీ మనసులో. ఏముందో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావో నాకు అన్నీ తెలుసు.
పోరా, నేను హెల్ప్ చెయ్యను, పోయి సావు అడవిలోనే ఏమైనా అయిపోరా, నాకేంటి సంబంధం అని అనడానికి లేదు. ఎందుకంటే వీడితో మంచిగుండి ఇంట్లోకి వెళ్ళి మొత్తం బెడ్రూమ్లోకి వెళ్ళేదంత దాకా తెచ్చుకోవాలి క్లోజ్నెస్. తెచ్చుకున్న తర్వాత మొదలెట్టాలి చూడు, అది నోరు మూసుకొని అలా ఉండిపోతుంది. నేను ఎలా చెప్తే అలా వినేటట్టు చేసుకోవాలి. నా స్కెచ్ మొదలెడతాను చూడు, ఇంకా దానికి ఉంది దబిడి దిబుడే. ఆ, లేదంటే ఇంకో రకం ఇంకో రకం అన్ని రకాల ఎన్ని రకాలు ఆడుకోవాలో అన్ని రకాలు ఆడుకుంటాను. రాజుగాడు కూడా ఆడుకోలేడే నీతో, అంతగా ఆడుకుంటాను నేను నీతోని. ఆ, చూస్తూ ఉండు, వెయిట్ చెయ్యు. అబ్బా శ్రీధర్ ఒక్కసారి రావా, అబ్బా ప్లీజ్, రాజా లేడు శ్రీధర్, చిరొచ్చిపోవచ్చు కదా, నీకోసం ఇలా వెయిట్ చేస్తున్నాను, నీకోసం విరహయాత్ర చేస్తున్నాను అని అనాలనే నువ్వు నన్ను. అబ్బా ఆ ఊహనే ఎంత బాగుంది. దీన్ని బాగా అనుభవించిన తర్వాత, మోజు తీరిన తర్వాత అప్పుడు దీన్ని ఏమిటికి పనికి రాకుండా చేయాలి. అలా చేసినప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అబ్బా ఎంత బాగుందో ఆ ఊహనే, ఇంత బాగుంది అంటే అనుభవిస్తుంటే ఇంకెంత బాగుంటుందో. అబ్బబ్బబ్బా దాన్ని అలా ఊహించుకుంటూ ఉంటే స్వర్గంలో తేలిపోతున్నట్టు ఉంది. ఈ ఈ బండిలో నుంచి విని బయటకు తోసేసి దాన్ని నా ఒళ్ళో వేసుకొని వెళ్తే ఇంకెంత బాగుంటుందో. బాబా బాబా, స్వర్గంలో తేలుతున్నట్టుందిరా రాజుగా, నిన్ను తోసేయాలనిపిస్తుందిరా. కానీ ఇంకా కాపాడిన వాడినే నా చేతులారా చేస్తే బాగోదు కదా, ముందు ముందు ఇంకా అన్ని అనుభవించడానికి ఉండాలి కదా నువ్వు. ఏమైందిరా సైలెంట్ అయిపోయినావు? డ్యూటీ నుంచి వచ్చి తినేసి వచ్చావా లేదంటే ఇక్కడ నుంచి ఇటే వచ్చేసావా? ఆ లేదురా, మామూలుగానే ఇంకా డ్రైవింగ్లో ఉన్నాను కదా. ఇప్పటిదాకా బైక్ డ్రైవింగ్, ఇప్పుడేమో కారు డ్రైవింగ్ చేస్తున్నాను. డ్రైవింగ్ చేసుట్లో నేను పర్ఫెక్ట్ కదా, చేస్తూనే ఉంటాను ఇలా ఇరవై నాలుగు గంటలు, అల్ప అనేదే లేదు ఇంకా నాకు. అదే ఆలోచించుకుంటూ వస్తున్నాను రా. ఎక్కడరా ఫ్రెష్ కూడా అవ్వలేదు, వాకిట్లో బైక్ పెట్టేసి వెంటనే రిటర్న్ అయ్యాను. ఇక నువ్వు పంపించిన లొకేషన్ చూసుకుంటూ చూసుకుంటూ ఇక ఇప్పుడు వచ్చేసాను. ఇక వెళ్ళి తినాలి, ఫ్రెష్ అవ్వాలి, ముందు స్నానం చేసి తినాలి, తిని ఇక పడుకోవాలి. బాగా అలసిపోయినట్టు అనిపిస్తుందిరా. అనిపించదా మరి నేను ఇబ్బంది పెడితే? పొద్దంతా డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు నేను ఇబ్బంది పెట్టవలసి వచ్చిందిరా నీకు. సారీ రా శ్రీధర్. అరే ఎన్నిసార్లు చెప్తావురా, ఫ్రెండ్షిప్ అన్న దగ్గర సారీలు బీరీలు ఏం ఉండకూడదు, థ్యాంక్స్లు కూడా ఉండకూడదు. ఎలా రా నీ రుణం తీర్చుకునేది? ఏదైనా సహాయం అడగరా అంటే అడగవు. నీ దగ్గరనే డబ్బు మస్తున్నట్టుంది, డబ్బు సహాయం అడగవు, ఏ సహాయం అడగవు.
తీర్చుకుందువురా, త్వరలోనే ఉంది. నా రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైందిరా. <laughs> ఏం రో సినిమా డైలాగులు ఆసన్నమైంది అది అని మాట్లాడుతున్నావు? ఏం ఆసన్నమైంది? ఏ ప్రాబ్లం ఏం లేదు కాబట్టి అడగట్లేదు. నీకు డబ్బు ప్రాబ్లం అయితే అస్సలు లేనట్టుందిగా.
వానికి డబ్బు ప్రాబ్లం కాదు ఆసన్నమైంది. వాడు ఇంకోటి మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నాడండి శ్రీవారు. మీకేమో వాడి విషయం అర్థం కాదు, ఎప్పుడు అర్థమవుతుందో నాకు అస్సలు తెలియట్లేదు.
ఏంటి లత, ఏదన్నా మాట్లాడావా?
అదేం లేదండి, నేనేం మాట్లాడలేదు. మామూలుగానే నాలో నేను వేరే విషయం మాట్లాడుకుంటున్నానులేండి.
అవన్నీ మనసులో పెట్టుకోకురా, నువ్వు ఫ్రీగా ఉండురా రాజా, ప్లీజ్ రా. ఊరికే థ్యాంక్స్లు అవన్నీ చెప్పుకుంటూ నన్ను దూరం చేయకురా. నన్ను ఇంకా నీ దగ్గరికి చేసుకోగానే దూరం చేయకురా రాజా. <laughs> ఎంత మాట అన్నావురా అసలు, అలా ఎలా దూరం చేసుకుంటాను రా? ఇంకా నాకు దగ్గరికి అయిపోతున్నావు రోజు రోజుకి. ఎందుకంటే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా తట్టుకోకుండా వేరే ఉరికొచ్చేస్తున్నావు. ఎక్కడున్నా ఏడున్నా ఏ రూట్లో ఉన్నా కానీ నా కోసము ఇంతగా రిస్క్ చేసి వచ్చేస్తున్నావు. తిండి లేకుండా ఏం లేకుండా ఫ్రెష్ కూడా అవ్వకుండా వచ్చేసావు చూడు. అది రా స్నేహం అంటే.
స్నేహం కాదు వంది, కామం.
వచ్చేసాం లేరా దగ్గరికి. ఇంకా చాలా చీకటి అయిపోయింది, మన దగ్గరనే తిని అక్కడనే పడుకుందాం. కానీ ఇంకా ఇంటికి వెళ్ళకు నువ్వు. వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తావు ఈ రాత్రిలా? సరేనా, మన ఇంటికే పద.
ఏమండి మీకు పిచ్చా? వాడిని ఇంటికి రమ్మంటారేంటి? అవసరం లేదు.
మొయ్, నీకేం తెలియదు, మూసుకొని కూర్చో. సరేరా, నువ్వు చెప్పినట్టే ఇంటికే వస్తానులే. హరిత కూడా బాబుని పెట్టుకొని పడుకోవచ్చు, నిద్రపోవచ్చు. మళ్ళీ లేవదు అది, మొద్దు నిద్ర. పడుకున్నదంటే లేవని లేవదు. మంచి చాయిస్ ఎలా మిస్ అవుతాను నీ నోటి నుంచి నువ్వే అన్న తర్వాత.
వీడి మనసులో ఏదో పెట్టుకొని ఇవన్నీ నాటకాలు ఆడుతున్నాడని అనిపిస్తుంది నాకు. నేను ఎలాగైనా ఇంటికి వెళ్ళిపోతాలే అనొచ్చు కదా. రమ్మనగానే సంకలు గుద్దుకుంటూ ఇంటికి వచ్చేస్తాడంట వేస్ట్ గాడు. ఎలా మురుస్తున్నాడో చూడు, ఎలా నవ్వుతున్నాడు. ఛీ, మా ఆయనకి ఎప్పుడు అర్థమవుతుందో వీని పాడుబుద్ధి అసలు.
ఏ లత, పడుకున్నావా?
అవునండి, బాగా అలసిపోయాను, నిద్ర వచ్చేస్తుంది. మీరు ఆ శ్రీధర్ని తీసుకొని పక్క రూమ్లో వెళ్ళి పడుకోండి, డోర్ పెట్టేసి వెళ్ళండి, సరేనా? నేను మన బెడ్రూమ్లోనే పడుకుంటాను.
అదేనే బంగారం, నేను శ్రీధర్ గాడు పక్క రూమ్లో పడుకుంటాము. నువ్వు లోపల నుంచి గడిపెట్టుకో, లేదంటే నేను మధ్యలో వస్తాను మళ్ళీ. ఏదైనా అవసరం వస్తే రావచ్చు, లేదంటే నేనే బయట నుంచి పెడతానులే, నువ్వు పడుకో. దీనికి నేను చెప్పింది కూడా అర్థం కాలేదు, నిద్రమత్తులో మునిగిపోయింది. ఏం మాట్లాడుతుందో దానికి కూడా అర్థమవుతుందో లేదో. గడిపెట్టుకోయా అంటే ఏమేమో మాట్లాడుతుంది. సరేలే, బయట నుంచి నేనే పెడతాను కానీ పడుకో.
మంచి అవకాశం దొరికింది. రాజుగారు నిద్రపోయిన తర్వాత దాని పని పడతాను. లత, మురిసిపోతున్నావు కదనే, ఆ కడుపు ఎన్ని రోజులు ఉండదే. నేను చేస్తాను కదా దానికి మంచి ట్రీట్మెంట్. నీ మురిపం ఎన్ని రోజులు ఉండనివ్వను కదనే, ఉండనివ్వను. నన్ను కొట్టి తప్పు చేశానని నీ మనసుకి పదే పదే అనిపించాలి. ఏమనుకున్నా గాని నేననుకున్నదే సాధిస్తాను చూడవే. ఆ ఇప్పుడే, ఈ రోజే, ఈ రాత్రికే. నేనిలా పగతో రగిలిపోతూ ఉంటే నా చెంప మీదైన గాయం ఇంకా తగ్గనే లేదు. నువ్వు సంబరాలు చేసుకుంటావా? నీ కడుపు వచ్చిందని నీకు సంబరంగా అనిపించొచ్చు, కానీ నా చెంప మీద గాయమైందని నా మనసు రగిలిపోతుంది. ఎవ్వడు కూడా నా మీద ఇప్పటి వరకు ఒక మగోడు కూడా చెయ్యలేదే. నువ్వు నా చెంప పగలగొడతావా? ఉండవే ఉండు, నీ సంగతి చెప్తాను కదా. శ్రీధర్, ఏం చేస్తున్నావురా ఇంకా బాల్కనీలో పడుకోకుండా? రా. ఆ వస్తున్నాను రా, ఒక్క నిమిషం. ఇక్కడ బాగా అనిపిస్తుంది నైట్ టైం, వెన్నెల రాత్రి సూపర్ ఉంది, అది ఆస్వాదిస్తూ నిల్చున్నాను రా, వస్తున్నాను. ఎందుకంతగా ఆత్రపడుతున్నావు? నీ సావు నువ్వే కోరుకుంటున్నావు అన్నమాట. వాడు సావుని తొందరగా ఆహ్వానిస్తున్నాడు, ఎందుకంటే నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను కదా, వాడి దగ్గరికి నేను పోతే సచ్చినట్టే కదా మరి. వాడు నిద్రపోయిన తర్వాత వాని పెళ్ళాంని ఏం చేస్తానో వాడికి తెలియదు, అందుకే వాడే త్వరపడుతున్నాడు నాకన్నా ముందే.